అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే అండి. శ్రీ నడిచే దేవుడు kanchi paramacharya swami వారి లీలల్లో ఈ రోజున ఇంకొక లీలలు అయితే మనము విందాము. మృత్యుంజయ హోమం గురించి. మృత్యుంజయ హోమము ఏం చేయవలసిన పని లేదు, మృత్యువు మీ ఇంటి దరిదాపుల్లోకి కూడా రాదు, ఇక నువ్వు వెళ్ళవచ్చు. మహాస్వామి వారి నోటి నుండి వచ్చిన మాటలు అవును, ఖచ్చితంగా ఇంకో 100 ఏళ్లు బ్రతుకుతాడు అతను. పరమాచార్య స్వామి వారు నేరూరు సదాశివ బ్రహ్మేంద్రుల అధిష్టానం దర్శనానికి వెళ్ళారు. సదాశివ బ్రహ్మేంద్రుల వారంటే మహాస్వామి వారికి చాలా భక్తి గౌరవం. కేవలం వారి పేరు వింటేనే చాలు స్వామివారు పొంగిపోయేవారు. వారి కళ్ళు ఆర్ద్రతతో నిండిపోయేవి. మహాస్వామి వారు అధిష్టానం ముందు కూర్చుని ధ్యానం చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నవారు స్వామివారి సేవకులు మహాస్వామి వారికి కొద్ది దూరంలో నిలబడ్డారు. శ్రీమఠం సంప్రదాయం ప్రకారము స్వామివారు అధిష్టానం ముందు జపం చేసుకుంటుండగా ఎవరూ చూడరాదు. అది మహాస్వామి వారు మానవాతీతమైన విశ్వంలోని శక్తిని సర్వ మానవాళి క్షేమం కోసం ధ్యానించే సమయం. అది కూడా మనలాంటి వారి మంచి కోసమే ఈ సంప్రదాయాన్ని పాటిస్తూ ఉన్నారు. 100 వ్యాట్ల శక్తిని చూసే మన నేత్రాలు 1,00,000 వ్యాట్ల శక్తిని చూసి తట్టుకోగలవా? అప్పుడే పరమాచార్య స్వామి వారి భక్తుడు రంగస్వామి అక్కడికి వచ్చారు. నేను వెంటనే పరమాచార్య స్వామి వారిని దర్శించుకుని ప్రసాదం తీసుకోవాలి అని అక్కడున్న సేవకులతో చెప్పారు. వారు వెంటనే మహాస్వామి వారి అధిష్టానం లోపల కూర్చుని తలుపులు మూసి ఉండగా ధ్యానం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎవరు స్వామివారిని దర్శించకూడదు. స్వామివారి ధ్యానం ముగిసిన తర్వాత మొదట మీరే దర్శనం చేసుకుందరు గాని ఇప్పుడు కాదు అని నివారించారు. రంగస్వామి మామూలుగా ఇలా చెప్తే వినే రకం కాదు, చాలా మొండివాడు. కానీ వారి సమాధానంతో కాస్త మెత్తపడినట్టే కనిపించారు. ఇంతలో సేవకులందరూ మాటల్లో పడ్డారు. అదే అతనిగా భావించి రంగస్వామి క్షణాల్లో అధిష్టానం లోపలికి వెళ్ళాడు. అక్కడున్న వారందరూ అతని చర్యకు కలవరపడ్డారు. సరిగ్గా అప్పుడు అధిష్టానము నుండి ఎప్పుడూ వినని మహాస్వామి వారి స్వరం వినబడింది. మృత్యుంజయ జప హోమం ఏం చేయవలసిన పని లేదు, మృత్యు మీ ఇంటి దరిద్రాపుల్లోకి కూడా రాదు, ఇక నువ్వు వెళ్ళవచ్చు అని. రంగస్వామి వెంటనే అధిష్టానం బయటకు వచ్చేశాడు. శిష్యులందరూ అతన్ని చుట్టుముట్టారు. జరిగిన విషయంతో చెప్పారు. రంగస్వామి దగ్గరికి బంధువుల్లోకి ఒకరికి ఎక్కువగా ఛాతీ నొప్పి రావడంతో 48 గంటలు గడిచేదాకా ఏమీ చెప్పలేమని డాక్టర్లు చెప్పారు. వెంటనే మృత్యుంజయ హోమం చేయవలసిన జ్యోతిష్కులు చెప్పారు. రంగస్వామి మిత్రులొకరు వెంటనే పరమాచార్య స్వామి వారిని దర్శించి ప్రసాదం తీసుకోవాల్సిందిగా సలహా ఇచ్చారు. మరొక ముసలావిడ స్వామివారు నేరూరు దగ్గర ఉన్నారని, తాము దర్శనం చేసుకుని వచ్చామని స్వామివారు అన్ని చూసుకుంటారని చెప్పడంతో పరుగు పరుగున మహాస్వామి వారి దర్శనానికి వచ్చాడు రంగస్వామి. అతని అదృష్టానికి స్వామివారి అతనితో స్వయంగా మాట్లాడి ఆశీర్వదించి పంపారు. రంగస్వామి ఇంటికి చేరగానే అతని బంధువు మంచంపై కూర్చుని చక్కగా నవ్వుతూ ఉన్నారు. అవును, అతను ఖచ్చితంగా ఇంకొక 100 ఏళ్లు బ్రతుకుతాడట. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ఉదాన్వహం. శివాయ గురు.